Hello everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పల్లి పట్టి రెసిపీని చూద్దాం. ఇది 2 ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా అయిపోతుంది. అంతేకాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎనిమియాతో బాధపడే వారికి డాక్టర్స్ పల్లి పట్టి తినమని సజెస్ట్ చేశారు. ఇది చాలా ఆరోగ్యకరం. దీని తయారీ కోసం నేను ఒక కప్పున్నర పల్లీలను తీసుకుంటున్నాను. ఈ పల్లీలని లో ఫ్లేమ్ పైన వేయించుకోవాలి. అప్పుడే పల్లీలు లోపటి వరకు వేగి చిక్కి రుచిగా ఉంటుంది. హై ఫ్లేమ్ మీద వేయించామంటే పప్పు పైన మాత్రమే వేగి లోపల పచ్చిగా ఉండి చిక్కీ అంత టేస్టీగా రాదు. సో లో ఫ్లేమ్ పైన మాత్రమే వేయించుకోవాలి. నాకు ఈ విధంగా వేగడానికి సుమారు 15 నిమిషాల సమయం పట్టింది. ఈ విధంగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో కప్పు బెల్లం తీసుకున్నాను. నేను ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదు. వితౌట్ వాటరే బెల్లాన్ని బాండీలో వేసి స్టిర్ చేస్తూ ఉండాలి. హీట్కి అది మెల్ట్ అయిపోయి ఈ విధంగా కరుగుతుంది. ఈ విధంగా మనం స్టిర్ చేస్తూ కలుపుతూ ఉండాలి. కాసేపు కలిపిన తర్వాత బెల్లం మొత్తం కరిగిపోయి ఈ విధంగా పాకంలాగా వస్తుంది. ఈ విధంగా మనం స్టిర్ చేస్తూనే ఉండాలి, లేకపోతే అడుగంటి మాడిపోతుంది. Flame low to medium flame మీద పెట్టి నేను ఈ విధంగా పాకం పడుతున్నాను. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ కరిగించిన నెయ్యిని వేస్తున్నాను. ఈ విధంగా నెయ్యిని యాడ్ చేయడం వల్ల పల్లి పట్టికి ఒక మంచి టెక్స్చర్ వస్తుంది. ఈ విధంగా మనం కలుపుతూ ఉండాలి జిగురు పాకం వచ్చేలాగా. కొద్దిగా వాటర్ తీసుకొని వాటర్లో కొద్దిగా పాకాన్ని వేసి ఒక అర నిమిషం అలా ఉంచిన తర్వాత చెక్ చేయాలి. మనం దాన్ని ముట్టుకొని విరిస్తే అబ్బడ విరిగినట్టు విరగాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా విరిగిందంటే ఇంకా పాకం వచ్చినట్టే. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలని అందులో వేసేసి పొయ్యి మీదే కాసేపు కలపాలి. పూర్తిగా పాకం అంతా పల్లి గింజలకి కంప్లీట్గా పట్టేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా పాకం అంతా పల్లీలకు పట్టింది అని అనుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తానికి ముందుగానే గ్రీస్ చేసి పెట్టుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ప్లేట్కి ముందుగానే నెయ్యి రాసి పెట్టుకోవాలి. మీకు ఉంటే అల్యూమినియం ఫాయిల్ కూడా వాడుకోవచ్చు. నేను అల్యూమినియం ఫాయిల్ ఏమీ వాడట్లేదు, ప్లేట్కి ఆయిల్ రాసి పెట్టాను. సో ఈ విధంగా కంప్లీట్గా పాకమంతా పల్లె గింజలకి పట్టిన తర్వాత ఈ మిశ్రమాన్ని ప్లేట్ పైకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకొని ఆయిల్ రాసిన స్పూన్తో స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవడం వీలు అవ్వకపోతే మీ దగ్గర రోలింగ్ పిన్ ఉంటే రోలింగ్ పిన్కి కాస్త నెయ్యి రాసి రోలింగ్ పిన్తో ప్రెస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది కాస్త వేడిగా ఉంటుంది, చేతితో చేయడం వీలు కాదు. సో రోలింగ్ పిన్తో ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి, సైడ్స్ అడ్జస్ట్ చేసుకుంటూ. ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత నైఫ్తో కానీ కుకీ కట్టర్తో కానీ కొద్దిగా ఘాట్లు పెట్టుకోవాలి. మీకు నచ్చితే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. నేను లైట్గా పెడుతున్నాను నైఫ్తోని. ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని ఒక 3 to 4 hours అలా వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత చెక్కీని ఒక స్పూన్తో ఈ విధంగా కదిలించామంటే కంప్లీట్గా వచ్చేస్తుంది. చూసారా ఎంత మంచి టెక్స్చర్తో వచ్చిందో. ఈ విధంగా వచ్చిన దాన్ని మనం ముందుగానే ఘాట్లు పెట్టుకున్నాం కదా, కొద్దిగా ప్రెషర్ ఇచ్చామంటే ఘాట్ల దగ్గర విరిగిపోతుంది. ఇంకా అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అండ్ హెల్దీ పల్లి చిక్కీ రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.